ఈ ఒక్క నిమిషం మీ ఆలోచన మార్చేస్తుంది. ఎవరికైతే చిన్నతనంలో కనీసం తినడానికి తిండి కూడా లేదు, ఈ రోజు అతని పేరు అత్యంత ధనవంతుల కారు మీద రాసి ఉంటుంది, Rolls-Royce. ఈ కథ హెన్రీ రాయిస్ the. ఒక పేద కుటుంబంలో జన్మించిన ఈ అబ్బాయి 9 సంవత్సరాల వయసులోనే స్కూల్ మానేశాడు. ఎందుకంటే కుటుంబాన్ని పోషించడానికి పని చేయవలసి వచ్చింది. కొన్నిసార్లు పేపర్ అమ్మాడు, కొన్నిసార్లు ఎలక్ట్రీషియన్ గా పని చేయవలసి వచ్చింది. కానీ తన కలలతో మాత్రం ఎప్పుడూ రాజీ పడలేదు. ఆ రోజుల్లో రాజరికపు ప్రజల కార్లు ఉండేవి, కానీ అవి త్వరగా పాడైపోయేవి. ఈ విషయం హెన్రీని బాధించింది. అతను అనుకున్నాడు, నేను ఒక కారును తయారు చేస్తాను, అది పాడవ్వదు, అది ఎప్పుడు ఒక రాయల్టీలా నడుస్తుంది. పగలు రాత్రి కష్టపడ్డాడు. స్వయంగా విడిభాగాలను డిజైన్ చేశాడు, ఇంజన్ ను పర్ఫెక్ట్ చేశాడు మరియు 1904లో మొట్టమొదటి Rolls-Royce తయారు చేశాడు. ఎంత శక్తివంతంగా ఉండేదంటే ప్రపంచం ఆశ్చర్యపోయింది. అక్కడి నుంచి Rolls-Royce అనే పేరు మొదలైంది. ఈ రోజు Rolls-Royce అంటే ప్రపంచంలో అత్యంత ఉన్నత స్థానం. ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉన్న వారికి అది ఒక గుర్తింపు. కాబట్టి మీరు Rolls-Royce ను చూసినప్పుడు గుర్తించుకోండి, అది కేవలం ఒక కార్ మాత్రమే కాదు, అది ఆకలిలో ఒక పేద అబ్బాయి చూసిన కలను అతను కష్టపడి దానిని నిజం చేసుకున్నాడు. మీకు ఈ స్ఫూర్తి నచ్చితే మీ స్నేహితులతో కూడా పంచుకోండి.